ఓం శాంతి. ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. శక్తుల యొక్క సిద్ధి ద్వారానే మహారథి యొక్క పరిశీలన. సర్వశక్తులు మరియు సిద్ధుల యొక్క వరదానమిచ్చే సర్వశక్తివంతుడైన శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరి మస్తకము ద్వారా మస్తక మణిని చూస్తూ అదృష్ట రేఖను గుర్తించగలుగుతున్నారా? మస్తకం మధ్యలో మెరిసే మణి అనగా శ్రేష్ఠ ఆత్మ యొక్క తరంగాల ద్వారా సహజంగానే గ్రహించవచ్చు. ప్రతి ఒక్క ఆత్మ యొక్క పురుషార్థం లేదా ప్రాప్తి యొక్క అనుభవం తరంగాల ద్వారా సహజంగానే అర్థమవుతుంది. సువాసన కలిగించేది ఏదైనా కానీ వాతావరణంలో వెంటనే వ్యాపించేస్తుంది. దాని ద్వారా అది బాగుందో లేదో సహజంగానే గ్రహించవచ్చు, మంచి వాసన చెడు వాసన అది. అదేవిధంగా ఎంతెంత పరిశీలనా శక్తి పెరుగుతూ ఉంటుందో అంతగా ఈ ఆత్మ ఎదురుగా వచ్చినా కానీ వారు ఎంతవరకు ఆత్మీయతను అనుభవం చేసుకున్నారో వారి వైబ్రేషన్ ద్వారా వెంటనే స్పష్టంగా తెలిసిపోతుంది. ఎంత శాతము అని పరిశీలన కూడా సహజంగా వచ్చేస్తుంది. వారు ఎంత శాతం ఆత్మిక స్థితిలో స్థితులై ఉన్నారో తెలిసిపోతుంది. ఎలాగైతే విజ్ఞాన యంత్రాల ద్వారా శాతం తెలిసిపోతుందో అలాగే శాంతి శక్తి ద్వారా ఆత్మ యొక్క స్థితి ద్వారా ఇది కూడా తెలిసిపోతుంది. దీనినే పరిశీలనా శక్తి అని అంటారు. సంస్కారాల ద్వారా, మాటల ద్వారా మరియు నడవడిక ద్వారా పరిశీలించడం అనేది సాధారణ విషయం. కానీ సంకల్ప తరంగాల ద్వారా పరిశీలించడం, దీనినే పరిశీలనా శక్తి అని అంటారు. అర్థమైందా? మహారథిల పరిశీలనా శక్తి ఈ విధంగా ఉంటుంది. ఎలాగైతే ఎదురుగా ఉన్న వారిని ఎలా పరిశీలించగలమో అలాగే ఎవరైనా ఎదురుగా లేకపోయినా కానీ, లేదా రాబోతున్నా కానీ, లేదా దూరంగా ఉన్నా కానీ పరిశీలనా శక్తి ఆధారంగా వారిని పరిశీలించగలరు. దీనినే మరో మాటలో శక్తుల యొక్క సిద్ధి అని అంటారు. ఈ సిద్ధి ప్రాప్తిస్తుంది ఆత్మ జ్ఞానులకు కూడా. వారి నుండి, నోటి నుండి ఏదైనా మాట్లాడినా మాట్లాడకపోయినా ఏం మాట్లాడాలనుకుంటున్నారో వారికి తెలిసిపోతుంది. అలాంటి సిద్ధి వారికి ఉంటుంది. ఏం చేయబోతున్నారో ముందుగానే పరిశీలించేస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా పరిశీలనా శక్తి సిద్ధి రూపంలో ప్రాప్తిస్తుంది. కానీ ఈ శక్తులను యథార్థ రీతిగా ఉపయోగించాలి, వ్యర్థంగా పోగొట్టుకోకూడదు మరియు వ్యర్థ కార్యాలలో ఉపయోగించకూడదు. అప్పుడు ఈ సిద్ధి లేదా శక్తి చాలా కళ్యాణానికి నిమిత్తం అవుతుంది. ఇలా కూడా జరుగుతుంది.
మీరు ఇలాంటి వారు అలాంటి వారు అని. భక్తిలో శక్తుల యొక్క మహిమ ఏదైతే చేస్తారో అలాగే వారిని చూసి కూడా అందరి నోటి నుండి మహిమ వస్తుంది. ఈ మహిమ మొదట ప్రత్యక్ష రూపంలో ఉంటుంది ఇక్కడ ఇప్పుడు, ఆ తర్వాత స్మృతి చిహ్న రూపంలో నడుస్తూ ఉంటుంది. కొద్ది సమయం కొరకు కొద్ది మందికి ఇలాంటి స్థితి కూడా ఉంటుంది. అందువలననే అంటారు, ఎవరైతే అంతిమం వరకు ఉంటారో వారికి అన్ని దృశ్యాలు చూసే మరియు అనుభవం చేసుకునే ప్రాప్తి లభిస్తుంది. అంతిమం వరకు వ్రేలు ఇచ్చే అనగా సహయోగం ఇచ్చే పాత్ర కూడా ఇలాంటి శక్తులకే ఉంటుంది కదా. శక్తులకా లేక పాండవులకా, అక్కలక అన్నలక? శక్తి స్వరూపులకే ఉంటుంది, బలహీనులకు ఉండదు. ఒకవైపు ఆహాకారాలు, మరోవైపు జై జైకారాలు రెండు వెనువెంట ఉంటాయి. అవి కూడా అతిలో ఉంటాయి, ఇవి కూడా అతిలో ఉంటాయి. మంచిది. సెకండ్ పార్ట్, పిల్లల యొక్క విభిన్న స్థితులు. సదా విజయీ స్వరూపంగా తయారు చేసేవారు, సర్వ వరదానాలకు అధికారి మరియు విశ్వము ద్వారా సదా సత్కారిగా తయారు చేసేవారు విశ్వ కళ్యాణకారి తండ్రి మాట్లాడుతూ ఉన్నారు. అశరీరీ భవ, ఈ వరదానాన్ని పొందారా? నేను అశరీరిని అని ఏ సమయంలో సంకల్పం చేస్తారో, నాకు శరీరం లేదు, నేను ఆత్మ అని, అదే సెకండ్లో స్వరూపంగా బిందువు అయిపోవాలి. ఇలాంటి సహజ అభ్యాసం ఉందా? ఇది సహజంగా అనుభవం అవ్వడమే సంపూర్ణతకు గుర్తు. అప్పుడప్పుడు సహజము, అప్పుడప్పుడు కష్టం. ఒక్కోసారి సెకండ్లో, ఒక్కోసారి నిమిషం లేదా ఇంకా ఎక్కువ సమయంలో అశరీరి స్వరూపం యొక్క అనుభవం అవుతుందంటే సంపూర్ణ స్థితికి ఇప్పటికీ దూరంగా ఉన్నట్టు. ఈ అభ్యాసం సదా సహజంగా అనుభవం అవ్వడమే సంపూర్ణతకు పరిశీలన. ఒకటి, ఇప్పుడిప్పుడే బాప్దాదా విదేశము మరియు భారతదేశం యొక్క పిల్లలందరినీ చూసి రావటానికి బయలుదేరారు. చుట్టూ తిరుగుతూ విశేషంగా ఏ విషయం చూశారు? మూడు రకాలైన పిల్లలను చూశారు. ఒకటి, జ్ఞాన రత్నాలు మరియు స్మృతి శక్తి ద్వారా సర్వశక్తులను స్వయంలో సంపన్నం చేసుకునేవారు. నిరంతరము చైతన్య ఛాత్రకులై ప్రతి సెకండు తీసుకునేవారు, అనగా ధారణ చేసేవారు. వీరికి ప్రాప్తి పొందాలి అని లేదా స్వయాన్ని సంపన్నంగా తయారు చేసుకోవాలి అని ఉంటుంది. కానీ మరి ఏ ఇతర తగుల్పాటు ఉండదు, ఎక్కడ ఆకర్షణ ఉండదు. రాత్రైనా పగలైనా సంలగ్నత ఏకరసంగా ఒకే విధంగా ఉంటుంది. ఇలాంటి చైతన్య ఛాత్రకులు విదేశంలో కూడా ఉన్నారు మరియు భారతదేశంలో కూడా రెండు స్థానాల్లోనూ చూశారు.
రెండు, సేవా సంలగ్నతలో నిమగ్నమై ఉన్నవారు వీరు రాత్రింబవళ్ళు సేవా ప్లాన్లు తయారు చేయడంలో నిమగ్నమై ఉన్నారు. సేవకు ఫలస్వరూపంగా స్వయంలో సంతోషాన్ని అనుభవం చేసుకునేవారు. కానీ సర్వశక్తుల్లో, ప్రతి సంకల్పంలో, మాయాజీత్గా అయ్యే శక్తిలో లేదా అశరీరీ భవ అనే వరదానం యొక్క ప్రాప్తిని అనుభవం చేసుకోవడంలో సదా ఏకరస స్థితిలో లేరు. విశేషంగా సంతోషం యొక్క అనుభవం చేసుకుంటారు, కానీ శక్తి యొక్క అనుభవం తక్కువ చేసుకునేవారు వీరు. జ్ఞాన సాగరుల యొక్క అనుభవం ఎక్కువ ఉంటుంది జ్ఞానం, కానీ శక్తిశాలి యోగం ద్వారా ఈ అనుభవం తక్కువ ఉంటుంది. జ్ఞానాన్ని ఎక్కువ స్మరణ చేస్తారు, కానీ సమర్థ స్వరూపంగా తక్కువగా ఉంటారు. ఇలాంటి పిల్లలను తండ్రి చూశారు. మూడు, రాత్రింబవళ్ళు గమ్యాన్ని ఎదురుగా ఉంచుకొని సంపూర్ణంగా తయారవ్వాలి అనే శుభ ఆశ పెట్టుకొని సదా పురుషార్థంలో నిమగ్నమై ఉంటారు. పురుషార్థంలో ఎక్కువ సమయం మరియు ప్రాప్తి యొక్క సమయం తక్కువగా అనుభవం చేసుకుంటారు. ఈ మూడవ రకం వారు ఏదో ఒక సమస్యను ఎదుర్కోవడంలోనే ఎక్కువ సమయం ఉపయోగించే వారిగా ఉంటారు. కష్టాన్ని సహజం చేసుకోవడంలో నిమగ్నమై ఉంటారు. ఇలాంటి పిల్లలు చాలా సమయం యుద్ధ స్థలంలోనే స్వయాన్ని అనుభవం చేసుకుంటారు. మాయను జయించే దాంట్లోనే అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో అనగా ప్రాప్తి యొక్క అనుభవంలో తక్కువ సమయం ఉంటారు. ఇలాంటి వారు కూడా చాలామంది ఉన్నట్టు చూశారు. మొదటి నెంబర్ ఛాత్రకుల స్థితి సదా ఇదే ఉంటుంది. ఏదైతే పొందానో పొందాలో అది పొందేశాను, ఇప్పుడు సమయం కూడా కొంచెమే ఉంది. రెండవ నంబర్ వారు సేవాదారులు. వీరు జ్ఞాన సాగరులుగా ఎక్కువగా ఉన్నారు, కానీ శక్తిశాలిగా తక్కువగా ఉంటారు. వీరి స్థితి ఎలా ఉంటుంది అంటే పొందాము, కలుసుకుంటాము మరియు పొందుతాము అనే నిశ్చయంలో ఉంటారు. సంతోషం యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు, కానీ మధ్య మధ్యలో ఊయల బాగా ఊగేటందుకు ఏదో ఒక ఆధారం అవసరం అవుతుంది. ఆ ఆధారం ఏమిటి? చేసిన సేవకు ఇతరుల ద్వారా ధైర్యము, ఉల్లాసం ఇచ్చే విధంగా, అనగా చాలా మంచిది, చాలా బాగుంది అని మెచ్చుకునేవారు ఉండాలి. అలా లేకపోతే సంతోషం యొక్క ఊయల ఊగుతూ ఊగుతూ ఆగిపోతుంది. ఆగిపోయిన దానిని మరలా నడిపించాలి కదా. మొదటి స్థితి వారికి స్వతహా ఊయల, మూడవ స్థితి కలవారికి అప్పుడప్పుడు ప్రాప్తి.
లేదా విజయం ఆధారంగా అతి హర్షితం మరియు అప్పుడప్పుడు మాటి మాటికి యుద్ధం యొక్క పరిస్థితిలో అలసటను అనుభవం చేసుకునే వారిగా ఉంటారు. ఏదో ఒక సాధనం ఆధారంగా స్వయాన్ని కొద్ది సమయం కొరకు సంతోషాన్ని అనుభవం చేసుకునే వారిగా ఉంటారు. ఒక్కోసారి సంతోషము, ఒక్కోసారి ఫిర్యాదులు. ఫిర్యాదులు అనగా ఏం చేసేది, ఎలా చేసేది, చేస్తున్నాను, ఇంతగా శ్రమిస్తున్నా, నా అదృష్టమే ఇంత, డ్రామాలో నా పాత్ర ఇలాగే నిర్ణయించబడి ఉంది, మరియు కల్పపూర్వం కూడా ఇంతే చేశా, ఇలా ఒక్కోసారి ఉన్నతంగా ఒక్కోసారి నీచంగా ఈ మెట్లపై ఎక్కుతూ దిగుతూ ఉంటారు. ఈ రకంగా మూడు రకాలైన పిల్లలను చూశారు. సమయ ప్రమాణంగా వర్తమాన స్థితి ఎలా ఉండాలి అంటే ప్రతి సమయము సర్వప్రాప్తుల యొక్క అనుభవం అవుతూ ఉండాలి. ఈ చివరి సమయంలో యుద్ధంలో ఉండడం కాదు, సదా విజయీ స్థితి యొక్క నశాలో ఉండాలి. ఎందుకంటే బాబా సర్వశక్తుల్లో మనల్ని మాస్టర్గా తయారు చేశారు. స్వయం కంటే కూడా శ్రేష్ఠ ప్రాప్తికి అధికారిగా తయారు చేశారు. ఇలాంటి మాస్టర్ లేదా సర్వాధికారి రెండవ లేదా మూడవ స్థితి యొక్క అనుభవంలో కాదు, మొదటి స్థితి యొక్క అనుభవంలో ఉండాలి. విదేశీ గ్రూపును లాస్ట్ is fast అంటారు కదా, ఫాస్ట్ is first అంటారు. కనుక విదేశీ గ్రూప్ ఎవరైతే వచ్చారో వారందరూ మొదటి స్థితి కలిగిన వారే కదా. మొదటి స్థితి అనగా సదా అనుభవి మూర్తి, ప్రతి సెకండు అనుభవంలో నిమగ్నమై ఉండేవారు. అలా ఉన్నారు కదా అప్పుడప్పుడు, మరియు ఇప్పుడిప్పుడే ఇలా అనేవారు కాదు కదా. ఒకసారి ఇలా అవుతుంది, ఇంకోసారి అలా అవుతుంది, ఇలా లేరు కదా. సదా ఏకరసంగా ఉండేవారు. ఒకరి ద్వారానే సర్వప్రాప్తులు పొందేవారు. అలాంటి వారనే ఫస్ట్ అని అంటారు. బాప్దాదా కూడా ఇలాంటి first so last so fast పిల్లలపై గారాబం ఉంది. ప్రతి ఒక్కరి మస్తకం యొక్క అదృష్ట రేఖను బాప్దాదా చూస్తారు. ప్రతి బిడ్డ యొక్క భవిష్యత్తు ఏమిటి అని భవిష్యత్తును చూసి హర్షిస్తారు. ఇప్పుడు వచ్చిన గ్రూపులో కూడా మంచి ఆశావంతులైన పిల్లలు ఉన్నారు. వారి విశ్వానికి దీపములయ్యి బాబా సమానంగా అనేకులకు మార్గం చెప్పటానికి నిమిత్తం అవుతారు. ఇప్పుడైతే విశేషంగా విదేశీల కోసమే కదా కొంతమంది ఇక్కడ కూర్చున్నారు ఎదురుగా, మరియు కొంతమంది విదేశాల్లో రాత్రి పగలు ఇదే స్మృతిలో ఉన్నారు. వారు ఏం అనుభవం చేసుకుంటున్నారు? రేడియోలో లేదా టీవీలో ఏదైనా విశేష కార్యక్రమం రాబోతుందంటే అందరూ తమ తమ స్విచ్లు ఆన్ చేసుకుని పెట్టుకుంటారు కదా. అందరి ధ్యాస ఒకే వైపు ఉంటుంది. అదేవిధంగా విదేశాలలో కూడా నలువైపులా ఉన్న పిల్లలందరూ తమ స్మృతి అనే స్విచ్ ఆన్ చేసుకొని ఇప్పుడు కూర్చున్నారు. అందరి సంకల్పము ఇదే, ఒకే మధువనం యొక్క స్మృతిలో ఉన్నారు. దూరంగా ఉంటూ కూడా కొంతమంది పిల్లలు బాబాకి సంఘటనలో ఎదురుగా కనిపిస్తూ ఉన్నారు. మంచిది. ఈ విధంగా సాకార రూపంలో ఎదురుగా కూర్చునే వారికి ఇక్కడ మధుబన్లో ఎదురుగా, లేదా ఆకారి రూపంలో బుద్ధియోగము ద్వారా ఎదురుగా కూర్చునే వారికి, సదా విజయీ స్వరూపులకు, అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగే వారికి, ప్రాప్తి స్వరూపులకు, సర్వ వరదానాలకు అధికారి, విశ్వము ద్వారా సదా సత్కారి, విశ్వంతో సత్కరించబడేవాళ్ళు, గౌరవింపబడేవాళ్ళు, విశ్వం పట్ల సదా కళ్యాణి, ఇలాంటి విశ్వానికి దీపాలైన వారికి, హృదయ సింహాసన అధికారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.